Poor mind set people rich mind set పీపుల్గా ఎప్పుడు మారతారు? మైండ్ సెట్ మారతమే. ఎప్పుడు మారుతుంది? మైండ్ సెట్ మారితే మారినట్టే. పృథ్వీ గారు, మైండ్ సెట్ మారితే మారినట్టే. మైండ్ సెట్ ఎంతసేపు మారాలి? సింపుల్గా ఈ పేదరిక మైండ్ సెట్లోంచి ఉండకుండా రిచ్ మైండ్ సెట్లోకి వెళ్ళాలి అంటే ముందు ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఉండాల్సి ఫైనాన్షియల్ డిసిప్లిను. మీకు ఏ రిచ్ పర్సన్ని చూసినా కానీ తనలో డిసిప్లిన్ అనేది కంపల్సరీ కనిపిస్తుంది. ముఖేష్ అంబానీ భారతదేశంలోకెల్లా అత్యంత ధనికుడు అయినప్పటికీ పొద్దున్న 5 కల్లా మంచం మించి లేస్తాడు, డిసిప్లిన్. రాత్రి 11, 12 దాకా పనిచేస్తాడు, డిసిప్లిన్. అడ్డదిడ్డంగా తింటారు, అడ్డదిడ్డంగా అంటే లైఫ్ స్టైల్ అనేది పర్ఫెక్ట్గా మెయింటైన్ చేస్తాడు. ఫిజికల్ ఫిట్నెస్ని పర్ఫెక్ట్గా మెయింటైన్ చేస్తాడు. ఫైనాన్షియల్ డిసిప్లిన్ పర్ఫెక్ట్గా మెయింటైన్ చేస్తారు. ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి అక్కడ ఇన్వెస్ట్ చేస్తారు, ఎక్కడ ఇన్వెస్ట్ చేయకూడదు అక్కడ రూపాయి కూడా ఇన్వెస్ట్ చేయరు. సో మీరు పూర్ మైండ్ సెట్ రిచ్ mind సెట్గా మారాలి అంటే ముందు మీకు డిసిప్లిన్ అనేది రావాలి. ఆ డిసిప్లిన్ అనేది ఫిజికల్ డిసిప్లిన్ రావాలి, మెంటల్ డిసిప్లిన్ రావాలి, ఫైనాన్షియల్ డిసిప్లిన్ రావాలి. ఈ ఫిజికల్, మెంటల్, ఫైనాన్షియల్ డిసిప్లిన్ మూడు కనుక మీకు వస్తే, ఆ డిసిప్లిన్ జీవితాన్ని మీరు కనుక జీవిస్తూ ఉంటే మీ సంపాదన స్థాయి ఎక్కడ ఉన్నా సరే మీరు రిచ్ మైండ్ సెట్లో ఉన్నట్టు లెక్క. డెఫినెట్గా మీరు ఒకరోజు కాదు ఒకరోజు ఆ రిచ్ మైండ్ సెట్కి వెళ్ళిపోతారు. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏమైందంటే మిడిల్ క్లాస్ వాడికి ఎంతసేపు నేను డబ్బులు సంపాదించాలి మామ, కోటి రూపాయలు సంపాదించాలి, కోటి రూపాయలు సంపాదిస్తే ఇక బిందాస్గా పొద్దున్నే లేవాల్సిన పని లేదు, పొద్దున్న 10, 10:30 దాకా పడుకోవచ్చు. అంటే అసలు అత్యంత బద్ధకంగా ఎందుకు పనికి మాలిన వాడి జీవితం జీవించడానికి కోసం మనం డబ్బు సంపాదించాలి. కానీ రివర్స్ సిచ్యువేషన్ ఏంటంటే రివర్స్ అన్నమాట. డబ్బు ఎంత ఎక్కువ సంపాదిస్తుంటే నువ్వు అంత డిసిప్లిన్డ్గా వెళ్ళాల్సి ఉంటుంది, అంత డిసిప్లిన్లోకి వెళ్ళాల్సి ఉంటుంది, అంత కొత్త లెర్నింగ్స్ చేయాల్సి ఉంటుంది. నాకు తెలిసి మీరు పృథ్వీ గారు, గవర్నమెంట్లో పృథ్వీ గారు, మీరు నాతో సంవత్సరంన్నర 2 సంవత్సరాల నుంచి మీరు జర్నీ చేస్తున్నారు. కొంతకాలం పాటు మీరు మీ మీద ఇన్వెస్ట్ చేశారు, మీ మీద ఇన్వెస్ట్ చేసి కొంత మీరు కొంత నాలెడ్జ్ అనేది, మనీ గురించి కొంత నాలెడ్జ్ అనేది పొందారు. కానీ ఆ తర్వాత మీరు లెర్నింగ్ అనేది మధ్యలో ఆపేశారు. మీ కారణాలు మీకు ఉండొచ్చు, నేను కాదంటలేదు, కానీ లెర్నింగ్ అనేది ఆపేశారు. కానీ రిచ్ మైండ్ సెట్ అనేవాడు ఎప్పటికీ లెర్నింగ్ అనేది ఆపడు. బిల్ గేట్స్ అయ్యుండి కూడా, బిల్ గేట్స్ ఇప్పటికి కూడా వారానికి ఒక కొత్త పుస్తకం అన్నా చదువుతాడు, ఒక కొత్త ప్రోగ్రామ్ అన్నా అటెండ్ అవుతాడు, ఒక కొత్త విషయం అన్నా తెలుసుకుంటాడు. Learning is a continuous process. ఈ రిచ్ పీపుల్ అందరికీ కూడా కంటిన్యూస్గా కంపల్సరీగా ఉండేది అంటే లెర్నింగ్. ఎప్పుడు కూడా మీరు చూడండి, మీరు కనుక ఎయిర్పోర్ట్లో కనుక ఎప్పుడైనా వెళ్ళటం గమనిస్తే, ఎయిర్పోర్ట్లో అంటే నేను బస్సులో ప్రయాణం చేశాను, రైళ్లలో ప్రయాణం చేశాను, ఫ్లైట్లో ప్రయాణం చేశాను, కారులో ప్రయాణం చేశాను, రకరకాలుగా ప్రయాణం చేశాను. కానీ ఎయిర్పోర్ట్లోకి వెళ్ళినప్పుడు మీరు కనుక చూస్తే ప్రతి వాళ్ళు అంటే 90% ఆఫ్ the people, అంటే ఒక 10% ఎవడైనా హనీమూన్ వెళ్తూనో లేదా ఫ్రెండ్స్తో ఫన్గా వెళ్తూనో, అంటే ఒక ఫన్ ట్రిప్లో వెళ్తున్న వాడు తప్ప, ఫన్ ట్రిప్లో వెళ్తున్న వాళ్ళు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా మీరు చూస్తే కనుక కంటిన్యూస్గా వాళ్ళు వాళ్ళ ల్యాప్టాప్లో పనిచేసుకుంటూనో, ఏదైనా బుక్ చదువుకుంటూనో, లేకపోతే వాళ్ళ వాళ్ళ ఫోన్లో ఏదైనా చూస్తూనో చేస్తూనో, అంటే they keep themselves so engaged. అంటే వాళ్ళు ఆ టయాన్ని, ఆ ఫ్లైట్ కోసం వెయిట్ చేసి ఆ గంట సేపు టయాన్ని మనకి ఎక్కడ కూడా వాళ్ళు వేస్ట్ చేస్తూ కనపడరు, వేస్ట్ చేస్తూ కనపడరు అన్నమాట మనకి.